Hi, hello, నమస్తే. Welcome to Anu trends and vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
Welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం అయితే మనం మన మెయిన్ లక్ష్మీపురంలో ఉన్న మన ఆకృతి సిల్క్స్. సో చూస్తున్నారు కదా, వీళ్ళ దగ్గర ఏంటంటే మనకి మోస్ట్ డిమాండింగ్ కలెక్షన్, ట్రెండింగ్ ఉన్న కలెక్షన్, ఆల్మోస్ట్ అన్ని డిఫరెంట్ వెరైటీస్ అయితే వీళ్ళ దగ్గర అయితే అవైలబిలిటీ ఉంటుంది. అండ్ ప్రైస్ వైజ్ కానీ కలెక్షన్స్ కూడా చాలా డిఫరెంట్ అండ్ ట్రెండింగ్ కలెక్షన్స్ అయితే ఉంటుంది. అసలు ఎలా ఉంటాయి ప్రైజెస్, స్టార్టింగ్ ఏంటి అనేది కూడా నేను మీకు వీడియోలో అయితే షేర్ చేస్తాను. వీడియో అనేది ఎవరు ఎక్కడ కూడా అయితే మీరు స్కిప్ అవుట్ అయితే చేయొద్దు. అండ్ కలెక్షన్స్ అనేది అయితే మనకి వీళ్ళ దగ్గర చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ ఉంటుంది. హెవీ పార్టీ వేర్ ఐటమ్స్ ఉంటాయి. ఇలా మీరు చూసుకుంటూ వెళ్తే యాక్చువల్ గా కలెక్షన్స్ అనేది మనకి ఇక్కడ అంటే 165 రూపీస్ నుంచి కూడా కలెక్షన్ అయితే స్టార్ట్ అవుతుంది. సో ప్రతి దానికి కూడా మీకు ఇక్కడ చూస్తున్నారు కదా, సో చాలా క్రిస్టల్ క్లియర్ గా అంటే అక్కడ మనకి కలెక్షన్ ఏముంటుంది అనేది కూడా అక్కడైతే మెన్షన్ చేసేస్తున్నారు. ఇక్కడైతే మీరు చూసుకోవచ్చు క్రౌడ్ అయితే ఉంది. యాక్చువల్ గా మనం ఇంకా కొంచెం తక్కువ ఉన్నప్పుడే వచ్చామండి. ఇంకా టైం అవుతున్న కొద్దీ చాలా మనకి బిజీగా అయితే ఉంటుంది. మీకు హెవీ డ్రెస్ మెటీరియల్స్ కానీ ఫ్యాన్సీ డ్రెస్ మెటీరియల్స్ కాన్సెప్ట్ ఇట్లా మీకు పార్టీ వేర్ కాన్సెప్ట్ లో కావాలి అన్నా కూడా హ్యాపీగా మీరు మన ఆకృతికి అయితే విజిట్ చేసేయచ్చు. ఇలా కలెక్షన్స్ అయితే మనకి చాలా కలెక్షన్స్ ఉంటాయండి. స్టార్టింగ్ ప్రైస్ అయితే 165. సో ఇక్కడ అంతా చూస్తున్నారు కదా, మనకి ఏంటంటే సెమీలోని ఇట్లా సూట్ టైప్ కూడా మంచి georgette collections party wear with digitals లో అయితే మనకి ఉంటుంది కలెక్షన్ అనేది. With heavy crop tops collection కూడా ఉంటది. ఇట్లా మీకు అంటే ప్రైజెస్ అది ఏంటంటే మీరు తీసుకునే కలెక్షన్ బట్టి వర్త్ బట్టి కాస్ట్ అనేది అయితే మీకు డిఫరెన్సియేషన్ అయితే ఉంటుంది. సో ఇలా మనకి అంటే ఒక్కొక్క సెక్షన్ దగ్గర ఒక్కొక్క కలెక్షన్ అన్నమాట. మనకి ఫ్యాన్సీ మెటీరియల్స్ అని, సో కాటన్ ఇక్కడ వచ్చేసరికి మనకి మొత్తం కూడా చుడిదార్స్, సో ఎల్ సైజ్ ప్రతిదీ కూడా ఇండివిజువల్ అంటే కస్టమర్స్ కి మనకి ఏంటంటే క్లమ్జీనెస్ లేకుండా దేనికి అది మెన్షన్ చేస్తూ చాలా క్రిస్టల్ క్లియర్ గా అయితే ఇక్కడ కలెక్షన్ అయితే ఉంటుంది. సో చూస్తున్నారు కదా, మంచిగా మనకి ఆలియా గానీ సో నైరా కట్ కాన్సెప్ట్ లో కూడా చాలా డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. అండ్ సైజెస్ వైజ్ కూడా మీకు ఆల్మోస్ట్ అన్ని సైజెస్ కూడా అయితే అవైలబిలిటీ ఉంటుందండి. That with మనకి రీజనబుల్ ప్రైజెస్. అండ్ ఇక్కడ కూడా చూసినా కదా, even only for XL size. ఈ కౌంటర్ అంతా కూడా మీరు చూసుకున్నట్లయితే ఓన్లీ ఎక్సెల్ సైజ్ లోనే అయితే ఉంటాయి అనమాట. ఇక్కడ అన్ని కూడా మీకు ఏంటంటే అంటే క్రాప్ టాప్స్, డ్రెస్సెస్ అన్ని ఉంటాయి ఇక్కడ ఈ సెక్షన్ మొత్తం. సో ఓన్లీ ఎక్సెల్ సైజ్ లోనే మనకి డ్రెస్సెస్ కానీ crop tops collection, chudidars almost అన్ని కూడా ఉంటాయండి. ఇట్లా మనకి చాలా ట్రెండీ కలర్స్ అంటే ఫ్యాన్సీ కానీ మంచి పేస్టల్ షేడ్స్ లో ట్రెండింగ్ షేడ్స్ ఇలా తను తీస్తూనే ఉన్నారు కదా. సో ఇలా మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కలెక్షన్ కూడా అయితే ఉంటుంది. ఇక్కడ కూడా చూసుకోవచ్చు మనకి మానిక్యూల్ కి అయితే చూస్తున్నా కదా, సో భలే ఉందండి కలెక్షన్ అయితే మనకి. ఈవెన్ షార్ట్ లెంత్ మోడల్స్ లో కూడా మంచిగా మీకు కలెక్షన్ కావాలి అనుకునే వాళ్ళు హ్యాపీగా మీరు మన ఆకృతికి అయితే విజిట్ చేసేచ్చండి. ప్రైజెస్ వైజ్ అయితే నేను ఏంటి మీకు అయితే నేను ఇక్కడ పబ్లిష్ చేయట్లేదు.
And general tops, heavy party వేరే కాదు, మాకు జనరల్గా కావాలి అనుకున్నా కూడా, అంటే మీకు ఇట్లా సో కాలేజెస్కి దానికి ఆఫీస్ వేర్కి కావాలన్నా కూడా మీరు హ్యాపీగా అయితే విజిట్ చేసి అయితే పర్చేస్ చేసుకోవచ్చు. మనకి రియాన్ ఉంటుంది, స్పేస్లో వస్తుంది, అలాగే క్యాప్సూల్ ఫ్యాబ్రిక్స్లో కూడా అయితే ఉంటుంది. అదే కాదండి, ఫుల్ ఆఫ్ మనకి ఫ్యాబ్రిక్స్. సో చూస్తున్నాం కదా, ట్రెండింగ్ డిజైనర్ మనకి మొత్తం ఇదంతా ఏంటంటే ప్యూర్ హెవీ లెహెంగాస్. మొత్తం కూడా ఏంటంటే హెవీ లెహెంగాస్ కలెక్షన్. మనకి ఏంటంటే వెడ్డింగ్ స్పెషల్ కానీ, సో రిసెప్షన్ పర్పస్ దేనికి కావాలి అన్నా కూడా హ్యాపీగా మీరు ఇక్కడికైతే డైరెక్ట్ విజిట్ చేయొచ్చు. అండ్ దాంతోపాటు మనకి జ్యువెలరీ కలెక్షన్ కూడా అయితే ఒకే చోట అయితే కవర్ చేసేసుకోవచ్చు అండి. సో మంచి ట్రెండింగ్ జ్యువెలరీ అయితే ఇక్కడ మీకు చూసుకోవచ్చు. ఎగ్జిబిట్ అయితే చేసి పెట్టేశారు ఆల్మోస్ట్ మనకి కొన్ని సెట్స్. అండ్ మీకు ఇంకా కావాలి ఇండివిజువల్ పర్పస్ లో అన్నా కూడా మీరు హ్యాపీగా మీకు డైరెక్ట్ షాప్ విజిట్ అయితే ఉంది. సో చక్కగా మీరు షాప్ విజిట్ కూడా వచ్చి అయితే మీరు పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. కలెక్షన్స్ అది అంతా చూసేసుకొని కావాలి అనుకున్నట్లయితే. అండ్ ఇంక్లూడింగ్ ఇంత కలెక్షన్ తో పాటు మీకు చక్కగా కావాలి అంటే ఏమైనా హ్యాండ్ బ్యాగ్స్ కానీ, లేడీస్ మనకి హొజరీస్ ఐటమ్స్ కూడా అయితే అవైలబిలిటీ అయితే ఉంది. సో చూస్తున్నా కదా, ఆల్రెడీ వచ్చేసరికి మనం గ్రౌండ్ ఫ్లోర్ లో అయితే కలెక్ట్ చేసాము. ఇక్కడ మనం ఫస్ట్ ఫ్లోర్ లోకి వచ్చేసా కానీ ఫుల్ ఆఫ్ మనకి ఇమిటేషన్ జ్యువెలరీస్ ఆల్మోస్ట్ మీకు ఇక్కడ. So different types of collection jewelleries అయితే ఉన్నాయండి. ఈవెన్ బ్యాంగిల్స్ కానీ, సో డబల్ సెట్స్ కానీ, కాంబో ఆఫర్స్ లో సింగిల్స్ అండ్ ఇట్లాగా చూసుకుంటే ఈవెన్ మనకి హిప్ బెల్ట్స్ కూడా మొత్తం కూడా ఆల్మోస్ట్ ఏంటంటే మనకి స్టాండర్డ్ క్వాలిటీతో కావాలి అనుకునే వాళ్ళు కూడా మీరు మన ఆకృతికి అయితే విజిట్ చేయొచ్చు. ఇక్కడ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్యాటర్న్స్ మీకు పెండెంట్స్ ఉన్నాయి, చైన్ సెట్స్ ఉన్నాయి, బ్లాక్ బీడ్స్ కానీ ఇప్పుడు వస్తున్న పర్ల్ చైన్స్ కూడా చాలా different different models and with ear rings కూడా చూసుకోవచ్చు. ఒకటి రెండు కాదు, నేను జస్ట్ ఫర్ జనరల్ గా అయితే నేను కలెక్షన్ అయితే షేర్ చేసేస్తున్నాను. హ్యాపీగా వీకెండ్స్ లో కానీ ఇప్పుడు వస్తున్న క్రిస్మస్ కి పొంగల్ కి స్పెషల్ ఆఫర్స్ కింద మీకు ట్రెడిషనల్ లో కావాలి అనేవాళ్ళు హ్యాపీగా విజిట్ చేయండి. అండ్ వింటర్ స్పెషల్ ఇట్లా మీకు స్వెట్ కోట్స్ కావాలి అన్నా కూడా మీకు చాలా కలెక్షన్ అయితే ఉన్నాయి. సో చూసుకోవచ్చు, ఇవన్నీ కూడా మీకు ఏంటంటే స్వెట్ షర్ట్స్ కలెక్షన్ అండి. మీకు మొత్తము ఈ మొత్తం కూడా ఏంటంటే మీకు కుర్తాస్ కలెక్షన్ మొత్తం ఆల్మోస్ట్ అన్ని కూడా ఇక్కడ ఉన్నవన్నీ కూడా కుర్తీస్ కలెక్షన్ వరకు అయితే మీరు హ్యాపీగా ఫస్ట్ ఫ్లోర్ కి అయితే విజిట్ చేసేయచ్చు. అంటే హెవీ ఉంటాయి, సెమీ ఉంటుంది, ఫుల్ పార్టీ వేర్ కలెక్షన్ కూడా ఉంటుంది. ఇట్లా సైజెస్ మీకు కావాల్సినవి హ్యాపీగా కస్టమర్స్ తో అయితే ఇక్కడ ఫ్లోట్ అయితేనే ఉంది. బట్ మనం ఏంటంటే సరే కలెక్షన్ ఇక్కడ కూడా షేర్ చేద్దాము అండ్ కస్టమర్స్ కి ఇంట్రెస్టెడ్ గా. సో బయట అనేది ఇలా చూడొచ్చు, బిజీ బిజీగా అయితే ఉంది. అండ్ ఇదంతా కూడా మీకు ఏంటంటే XXL kurtis. So ఇక్కడ వచ్చేసరికి ఇగో ఇట్లా, సో దేనికదే మనకి డిఫరెంట్ గా అయితే ఉంటుంది. అండ్ లెగ్గింగ్స్ అయితే ఆల్మోస్ట్ అన్ని షేడ్స్ లెగ్గింగ్స్ కూడా అయితే ఇక్కడ మీకు ప్రొవైడ్ చేసేస్తున్నారు with different colours and with హెవీగా ఇవన్నీ చూస్తున్నారు కదా. సో ఫుల్ ఆఫ్ మనకి పార్టీ వేర్ కలెక్షన్ కూడా ఉంటుంది. అండ్ లెగ్గింగ్స్ అది కూడా చూసుకున్నట్లయితే మనకి ఆల్మోస్ట్ అన్ని కలర్ చార్ట్స్ లో అయితే మీకు ఇక్కడ డిఫరెంట్ గా విత్ యాంకిల్ లెంత్ ఉంటుంది, ఫుల్ లెంత్ ఉంటుంది. మీకు ఎలా కావాలి అయినా తీసుకోండి. అండ్ ఈవెన్ దుపటాస్ కూడా మనకి అన్ని ఫ్యాబ్రిక్స్ అంటే ప్లెయిన్ కాన్సెప్ట్ లో ఇప్పుడు ఇక్కడ తగ్గినట్టుగా అండ్ లెగ్గింగ్స్ బేస్ ఆన్ మీకు దుపటాస్ కలెక్షన్ కూడా అయితే తీసుకోవచ్చు. అండ్ not only that అండి, లెగ్గింగ్స్ లో కూడా మీకు డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ అయితే ఉంటుంది. ఈవెన్ కలర్స్ కూడా మనకి చాలా కలెక్షన్ అన్నమాట. సో చూసేసుకోవచ్చు ఇట్లా మీరు.
అండ్ ఇవన్నీ వచ్చేసరికి ఏంటంటే మనకి 3 piece set. Even 3 piece sets లో కూడా మనకి చాలా మోడల్స్ డిజైన్స్ అయితే ఉంటుంది. Ready to wear collection cotton ఏంటంటే మనకి 499 నుంచి అయితే స్టార్ట్ అవుతుంది కలెక్షన్ అనేది. అండ్ ఇవి వచ్చేసరికి మీకు ఏంటంటే జనరల్ టాప్స్ ఆల్రెడీ మనం కింద కూడా చూపించాం కదా. సో సింపుల్ సెమీగా ఉన్నవి. సో ఇవన్నీ వచ్చేసరికి మనకి ఏంటంటే రెడీ టు వేర్ కలెక్షన్ లో 3 పీస్ సెట్ ఇప్పుడైతే మనకి ఆఫర్ అయితే ఇస్తున్నారు. 650 to 1000 between అయితే ఉంటది ఇక్కడ అయితే మనకి. అండ్ డిజైన్స్ కలెక్షన్ అయితే చాలా అయితే ఉన్నాయండి. సో ప్రతిదీ అయితే ఇక్కడ చూపించడం అవ్వదు. యాక్చువల్ గా కస్టమర్స్ అనేది అయితే ఇక్కడ ఫ్లోట్ అయితేనే అన్నారు. సో జనరల్ గా నేను మీకు అయితే చూపిస్తున్నాను అసలు ప్రైజెస్ అవి ఎలా ఉంటాయి ఏంటి అనేది. ఆకృతిలో కూడా మనకి ఇవేనే ఏంటంటే ఫ్యాబ్రిక్ వైజ్ అయితే టూ గుడ్ అనమాట. సో మంచి స్టాండర్డ్ క్వాలిటీ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంటుంది. ఇవన్నీ చూస్తున్నారు కదా, ఈవెన్ మనకి ఎలాస్టిక్ ఫిట్ లోని ఫ్రాక్స్ కలెక్షన్ అది వెస్ట్రన్ వేర్ కి తగినట్టుగా మీకు లాంగ్ ఫ్రాక్స్ కలెక్షన్ అది కూడా అయితే ఇచ్చేస్తున్నారు. అండ్ ఇవన్నీ కూడా ఏంటంటే మనకి ఇంకా ఆఫర్ టాప్స్ అన్నమాట. సో ఇలా మీకు ఆఫర్స్ లో కావాలి అనుకునే వాళ్ళు కూడా హ్యాపీగా వచ్చి అయితే మీరు పర్చేస్ చేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా ఏంటంటే ఫుల్ వెస్ట్రన్ వేర్ కలెక్షన్ అనమాట. ఆఫీస్ కి కానీ, సో సెమీ ఫిట్ మీకు కావాలి అనుకుంటే ఈవెన్ జీన్స్ కి, లాంగ్ స్కర్ట్స్ కి, క్యాప్రీస్ కి మీకు కావాలి అంటే ఇలా కలెక్షన్ అయితే చాలా కలెక్షన్ అయితే ఉంటుందండి. మీకు డైరెక్ట్ విజిట్ ఆప్షన్ ఉంది కాబట్టి హ్యాపీగా వీకెండ్స్ లో కూడా మీరు డైరెక్ట్ గా వచ్చి అయితే చూసి నచ్చిన కలెక్షన్ అయితే మీరు హ్యాపీగా అయితే పింక్ చేసుకోవచ్చు. అండ్ షార్ట్ టీ షర్ట్స్ ఉంటాయి మనకి సెమీ లెంత్ లో, ఇలా patterns different types of collection అయితే ఉంటుంది. So that with reasonable prices and base on that వచ్చేసరికి మీకు స్టాండర్డ్ క్వాలిటీతో ఇదిగో ఇలా చూస్తున్నారు కదా, heavy party wear collection. So heavy party wear collection కూడా ఉంది. కావాల్సిన వాళ్ళు హ్యాపీగా మీరు అయితే స్టోర్ విజిట్ కూడా చేసేసేయండి. చూడండి ఎంత డిఫరెంట్ అండ్ ట్రెండ్గా ఫుల్ హెవీగా అయితే ఉంది. సో చాలా బాగుంది కదా. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ కూడా ఉంటాయండి. ప్రైసెస్ అయితే నేను నిల్వ చేయట్లేదు, ఎందుకంటే అదైతే చెప్పకూడదు మనం. ఇదిగో చూడండి ఫుల్ ఫ్రీ స్టైల్ అనమాట. అసలు చాలా బాగున్నాయి. ఇదిగో ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ గా అసలు ప్యాటర్న్స్ అయితే చాలా బాగున్నాయి కలెక్షన్ అయితే. సో సూపర్ అండి. సింపుల్ స్టోన్ వర్క్ అది కూడా అయితే వచ్చింది. సో చూడండి ఇవన్నీ వచ్చేసరికి మనకి లాంగ్ స్కర్ట్స్ అన్నమాట. ఇలా మీకు చక్కగా లాంగ్ స్కర్ట్స్ లో కూడా చాలా కలెక్షన్ అయితే ఉన్నాయి. సో చూసుకోవచ్చు మనకి క్రష్ మోడల్ లో ఇట్లా అయితే ఫ్లోటింగ్ లో అయితే వస్తాయి. అంటే మీకు వెస్ట్రన్ సపోర్ట్ లో కావాలి, not only traditional అండి. ఆల్మోస్ట్ అన్ని కూడా మీకు చాలా colour chart with different designs లో అయితే ఉన్నాయి. సో హ్యాపీగా మీరు అయితే వచ్చేస్తే మీ కలెక్షన్ అన్ని చూడొచ్చు. నేను షేర్ చేసినా కూడా ఆల్మోస్ట్ కొంచెం కలెక్షన్ వరకు అయితే షేర్ చేస్తాను. సో ఈ విధంగా చూస్తే మీకు చాలా కలెక్షన్ అయితే ఉంటుంది. మనకి ఏంటంటే ఈవెన్ నైటీస్ కలెక్షన్ కూడా ఉంటుంది. మీకు స్టార్టింగ్ ప్రైస్ అయితే 195 నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాయి. జనరల్ కుర్తీస్ అయితే 165, పార్టీ వేర్ కలెక్షన్ అయితే మీకు మోర్ దెన్ 1000 నుంచి అయితే ప్లస్ అవుతుంది అనమాట. సో ఏదైనా సరే 3 పీస్ సెట్ అయితే 499 ప్లస్ నుంచి అయితే కలెక్షన్ ఉంటుంది.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, 1 gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.